Ongole R T C bus stand ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ను ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు సతీమణి నాగసత్యలత ప్రారంభించారు. రాష్ట్రంలోని పేరెన్నికగన్న కార్పొరేట్ సంస్థలు ఒంగోలుకు రావడం అభినందించదగిన విషయమని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. షాపింగ్ మాల్లోని అన్ని రకాల వస్త్రాలను తిలకించి ప్రతి ఒక్కరూ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ను సందర్శించి కొనుగోలు చేయాలని అన్నారు. సినీ నటి శ్రీలీల ఒంగోలులో సందడి చేశారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ప్రారంభించేందుకు వచ్చిన శ్రీలీలను చూసేందుకు అభిమానులు తరలివచ్చారు. అభిమానులు శ్రీలీలతో సెల్ఫీలు దిగి సందడి చేశారు. కార్యక్రమంలో సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, మేయర్ గంగాడ సుజాత, నలభై ఎనిమిదవ division corporator Vemuri Bhavani, doctor Sitaramayya, quiz college chairman Nidumanuri Nageswararao, doctor Chandrasekhar, doctor Subrahmanyeswari, South India shopping mall డైరెక్టర్లు సురేష్, తీర్నా, అభినయ్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కిస్సిక్ లాంటి సాంగ్ కొరమైన సాంగ్ అంట. నిన్ను పాడారంట అది.
ఉన్నాను. So I was very very happy to come here and almost one year అవుతుంది ఇక్కడ మీడియా వాళ్ళని కూడా కలిసి, because Bhagavanth Kesari అప్పుడు కలిసాను, దాని తర్వాత ఇప్పుడే ఎంతో ఆనందంగా ఉంది. అండ్ ఎస్పెషలీ ఈ స్టోర్స్ ఎక్కడైతే నాకు గుర్తుంది, తాతగారు ఏ పండగ వచ్చినా మా ఇంట్లో పెళ్ళిళ్ళున్నా మేము ఎప్పుడు షాపింగ్ కోసం నన్ను తీసుకొచ్చేవారు ఈ రోడ్లోనే. సో ఇప్పుడు నాలాగా ఇంకా మీరందరూ ఎవరైతే ఒంగోలులో ఉన్నారు, షాపింగ్కి ఏ పండగ అయినా అసలు మనకి ఒంగోలు అయితే ఈవెంట్స్ వరుసగా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. సో యా క్రిస్మస్ అయినా న్యూ ఇయర్స్ అయినా పండగలు ఎంతో ఎన్నో వస్తున్నాయి. సో వాటన్నిటికి కూడా చక్కగా షాపింగ్ చేసుకొని కూర్చొని జ్యూస్ తాగి <laughs> ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవడానికి I think South India Shopping Mall is the right. Very nice.
ఉమ్, చాలా ఉన్నాయిగా.
మన South India Shopping Mall is one stop family destination. We have more than one lakh varieties అండి ఇక్కడ. So any occasion, any festival or any సెలబ్రేషన్కి you can come and shop at South India one single destination. So we have pri sarees from one fifty nine దగ్గర నుంచి ఉన్నాయి, అప్ టు థర్టీ థౌసండ్ వరకు ఉన్నాయి. So please come celebrate and shop with us. Thank you.
ఇప్పుడు వస్తుందండి. ప్రతి ఒక్కరికి వచ్చే పండుగలకి, పెళ్ళిళ్ళకి, ప్రతి ఒక్కరికి అన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయండి. మెన్స్ వేర్, కిడ్స్ వేర్, అలానే ఉమెన్స్ వేర్. సో ఖచ్చితంగా అందరూ వచ్చి షాపింగ్ చేసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ, చాలా వెరైటీ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఒంగోలు ప్రజలందరికీ, ఇంకా చుట్టుపక్కల ఊర్లందరికీ విషెస్ చేస్తూ thank you very much. And ప్రతి షోరూమ్ లెక్కనే ఈ షోరూమ్ కూడా బాగా సక్సెస్ చేస్తారని.
మీరు కుడివైపు వేసినప్పుడే నాకు అర్థమైంది ఎడం వైపు రావాలని. Yeah, thank you, thank you. కూడా అక్కడ నుంచి వాళ్ళందరికీ హలో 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 హలో. అలాగే పైన ఉన్న వాళ్ళందరికీ కూడా, అక్కడ మేడ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా hello hello hello. Thank you, thank you so much. Ongole నాకేం కొత్త. సో చాలా చాలా ఆనందంగా ఉంది. ఒక బ్యూటిఫుల్ స్టోర్, చాలా గ్రాండ్ గా.
ఏ పాట? ఈ బ్యాచ్ పర్టికులర్ అందరూ వచ్చి పవర్ స్టార్ గారి సాంగ్
ఇట్లాంటి ఒంగోలు.
సార్, మనకు నేను వెంకటేష్.
చాలా సంతోషం. ఈరోజు ఒంగోలులో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ని మనం ఇక్కడ ఓపెన్ చేసుకున్నాం. ఇది థర్టీ నైన్త్ షాపింగ్ మాల్గా ఒంగోలులో ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. అందరి తరపున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం. అందులో దీంట్లో ముఖ్యం ఏంటి అంటే దగ్గర దగ్గర ఒంగోలు వాళ్ళకే రెండు వందల యాభై మందికి అకామిడేషన్ చేయటం. ఈరోజు మేము ఒంగోలులో ఇంతకుముందు కూడా ఒక రెండు మూడు ఇట్లే మాల్స్ కూడా ఓపెన్ చేసాం. ఓపెన్ చేసిన దాంట్లో ఒంగోలు వాళ్ళకు కూడా ఈరోజు ఒక్కో దగ్గర రెండు వందల యాభై రెండు వందల మందికి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు రావటం అనేది ఈరోజు అదొక మంచి ఆలోచన అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా స్టేజ్ వైజ్గా ఈరోజు ఇరవై ఐదు వేల ఎస్ఎఫ్టీలో ఈ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ని ఇక్కడ పెట్టారు. దీంట్లో సామాన్యుల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరి రేంజ్కి తగ్గట్టుగా వాళ్ళకి బట్టలు ఉండేటట్టుగా ఈరోజు శారీస్ లేడీస్ అయితే ఏమి, జెంట్స్ అయితే ఏమి అన్నీ కూడా ఉండే విధంగా ఈరోజు ఇక్కడ మాల్ పెట్టడం, వాళ్ళు ఒక మంచి సంకల్పంతో మన ఒంగోలులో ప్రజల మీద ఒక ఆలోచనతో వాళ్ళంతా కూడా ఎంతో ఇన్వెస్ట్ చేసి ఇక్కడ వాళ్ళు పెట్టారు. తప్పకుండా కూడా ఇది బాగా సక్సెస్ అవుతుందని చెప్పి నేను ఒంగోలులో బాగా ఆ పొటెన్షియల్ ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా కూడా అన్నిట్లో బెస్ట్ షాపింగ్ మాల్గా కూడా కలెక్షన్ కూడా రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా best wishes తెలియజేస్తాను.
South India shopping mall అనేది మన సౌత్ ఇండియాలోనే పేరు ప్రఖ్యాతి కాంచిన shopping mall. It's a very popular shopping mall. ఈరోజు ఒంగోలులో ఈ షాపింగ్ మాల్ పెట్టారంటే దానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటేంటిదంటే ఒంగోలు ప్రజలకి మంచి వెరైటీ, మంచి షాపింగ్ మాల్. ఇక్కడ ఇంతకుముందు ఏంటంటే ఎవరైనా ఏదైనా కొనాలంటే మెడ్రాస్కి వెళ్ళటం, విజయవాడకి వెళ్ళటం, అది అవసరం లేకుండా మా ఒంగోలు చుట్టుపక్కల ప్రజలు మంచి వెరైటీ, ఆల్ ఆల్ వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ పెట్టడం మాకు చాలా సంతోషం. రెండోది ఏంటంటే ఇలాంటి పెద్ద మాల్స్ మా ఒంగోలులో పెట్టాలంటే మా ఒంగోలు జిల్లా కూడా ఆ స్థాయికి పెరిగిందని మేమంతా అనుకుంటాం. సో రెండు విధాలుగా చాలా సంతోషకరంగా ఉంది. అదే కాకుండా ఒక టూ హండ్రెడ్ ఫిఫ్టీ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ అంటే ఎవరైనా ఎంప్లాయ్ చేసినంటే మా ఒంగోలు కాన్స్టిట్యున్సీ సంతనూతలపాడు వల్లే ఇక్కడ ఎక్కువ ఉంటారు. సో అందుకని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు బిజినెస్ ఇంప్రూవ్ అవుతూ ఉంటే కూడా ఎంప్లాయ్మెంట్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అందుకని మేమందరము ఇలాంటి షాపింగ్ మాల్స్ వీళ్ళకి పూర్తి సహకారంగా ఉంటుంది. మేము కోరుకుండేది, ఆశించేది ఏంటిదంటే ఈ షాపింగ్ మాల్ ఒక పది రూపాయలు సంపాదించి పది మందికి ఉద్యోగాలు ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటూ we are wishing the shopping mall and all the management.
మరొక పెద్ద shopping mall, South India shopping mall వస్త్ర ప్రపంచానికి రారాజుగా వెలిగిపోతున్నట్టు బట్టలు అన్నీ కూడా మన ఒంగోలులోనే దొరకడం, అందులో కూడా రాబోయే రోజుల్లో మరి క్రిస్మస్, అలాగే న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలు, అలాగే పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి అన్ని పండుగలకి అలాగే పెళ్ళిళ్ళకి అనుకూలమైనటువంటి వస్త్రాలను నేను ఇప్పుడే వచ్చి అన్ని చూశానండి. చాలా మంచి మంచి తక్కువ ధరల్లో క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి కంపల్సరీగా మనం క్వాలిటీని మెయింటైన్ చేయాలి. అలాగనే అందరికీ అందుబాటులో ఉండే ధరలను కూడా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మరి విలేజెస్ నుంచి అందరూ ఇక్కడికి రావడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా మనకి ఏదైనా పెళ్ళిళ్ళ సీజన్ అది వచ్చేటప్పుడు కంపల్సరీగా మనం పెద్ద పెద్ద సిటీస్కి వెళ్ళిపోతూ ఉంటాము బట్టల కోసమని. ఇంకా అలాంటి అవసరాలు ఏమీ లేకుండా మన ఒంగోలులోనే చాలా పెద్ద పెద్ద షాప్స్ వచ్చినాయి, అలాగే పెద్ద మాల్స్ కూడా వచ్చినాయి. అందులో ఇది ఒకటి కాబట్టి ఖచ్చితంగా మరి వీరు అందరూ కూడా మరి పేదలకు అనుకూలంగా ఉండే ధరలు ఇవ్వాలని, అలాగే అందరికీ కూడా మరి అందుబాటులో ఉండే ధరలతో పాటు వస్త్రాలతో పాటు మరి చాలా మందికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించినందుకు గాను మీకు మిమ్మల్ని మొదటగా అభినందిస్తూ, అలాగే మీకు మంచి సక్సెస్ రేట్లో ముందుకు పోవాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే
అక్కడ మేయర్ గారు, కార్పొరేటర్ మేయర్ గారు ఇలా వెళ్దామా సార్?
Thank you sir.
ఇలా.
ఒకసారి గట్టిగా వేసుకోవాలి అందరూ.